అందరికీ నమస్కారం. jagan mohan reddy వారి యొక్క ఎమ్మెల్యేలుగా పనిచేసినటువంటి వాళ్ళు, మంత్రిగా పనిచేసినటువంటి వాళ్ళు ఇవాళ రోడ్ల మీదకి వచ్చి ఇచ్చినటువంటి హామీలు అమలు చేయలేదని చెప్పిన దాని మీద ఏదో ప్రోగ్రాం చేస్తున్నారు. ఇవాళ నేను jagan mohan reddy గారిని, వైకాపా నాయకులుగా ఉన్నటువంటి వాళ్ళని, మంత్రులుగా ఉన్నటువంటి వాళ్ళని, ఎమ్మెల్యేలుగా ఉన్నటువంటి వాళ్ళని అడుగుతా ఉన్నా, మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలో మీరు ఇచ్చిన హామీల్ని ఎన్ని అమలు చేశారు? ఇవాళ ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత మేము ఇచ్చిన హామీని ఎన్ని అమలు చేశామో ఒక్కసారి మీరు చూసుకోమని అడుగుతున్నా. సంవత్సర కాలంలో మీరు కేవలం పది శాతం మాత్రమే మీరు అమలు చేశారు. కానీ వాళ్ళు మేము డెబ్బై శాతం ఇచ్చినటువంటి హామీల్ని అమలు చేశాం. రాష్ట్రాన్నంతా కూడా దోసుకుని రాత్రి ఖజానా అంతా కూడా రాష్ట్ర ఖజానంతా కూడా ఖాళీ చేసి మద్యకోణం కుంభకోణంలో మీరందరూ ఎలా ఇరుక్కున్నారో, ఎలా కోర్టుల చుట్టూ తిరుగుతున్నారో చూస్తున్నారు. అనేక కేసుల్లో మీ ఎమ్మెల్యేలు కానీ ఐఏఎస్లు కానీ ఏ విధంగా జైలు పాలు చేశారో, జైల్లో వెళ్తా ఉన్నారో మీరు చూస్తూ ఉన్నారు. అంతేకాకుండా రాష్ట్రంలో ఉన్నటువంటి పరిస్థితులకు తగ్గట్టుగా ఏ విధంగా దోసుకున్నారు, భూములు కానీ, మద్యం కానీ, లేకపోతే మీరు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి అన్ని ఖనిజాలు కానీ ఏ విధంగా దోచుకుతున్నారో మీ అందరికీ తెలుసు. దాని మీద పూర్తి ఎంక్వైరీలు జరుగుతూ ఉంటే, కొంతమంది జైలుకి వెళ్ళారు, కొంతమంది మీద ఎంక్వైరీలు జరుగుతూ ఉంటుంటే, ఇవాళ మీరు వచ్చి శ్రీరంగ నీతులు చెబుతూ ఉన్నారంటే ఈ రాష్ట్రంలో ఉన్న ప్రజలందరికీ మీరు దెయ్యాలకి వేదాలు చెబుతున్నట్టుగానే ఉందని చెప్పని ప్రజలందరూ కూడా భావిస్తున్న పరిస్థితి ఉంది. ఎక్కడి దాకా ఎందుకు, మీ చిన్నాన్నగారు చనిపోతే నువ్వు ఏమన్నా న్యాయం చేయగలిగావు మీ చెల్లికి? నీ తల్లి నీ చెల్లి వాళ్ళకేమి ఆస్తి ఇవ్వలేకపోతే వాళ్ళ రోడ్ల మీద పడ్డారు, వాళ్ళను మీరు ఏమన్నా కాపాడగలిగిన పరిస్థితి నీకు ఉందా? నువ్వు తల్లికి చెల్లికి ఇంకో చెల్లికి న్యాయం చేయనటువంటి వాడు నువ్వు ఇవాళ ఆంధ్ర రాష్ట్రానికి నువ్వు ఏం చేస్తావు, ఏమి చేయలేవనే ఇవాళ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా వన్ సైడ్కి తీర్పిచ్చి పదకొండు సీట్లతో నిన్ను కూర్చోబెట్టారు. ఇంకా దాన్ని మర్చిపోయి నువ్వు మేమేదో చేయలేదు, మేమేదో చెందలేదంటావేంటి? ఆంధ్ర రాష్ట్ర ఖజానంతా ఖాళీగా ఉన్నప్పటికీ కూడా అమరావతిని మూడు ముక్కలు చేసావు, పోలవరం ప్రాజెక్టు పూర్తిగా నిలుపుదల చేసావు. ఈ రాష్ట్రంలో ఒక సంక్షేమం లేదు, ఒక అభివృద్ధి లేదు, ఏమీ లేదు. రాష్ట్రాన్ని పూర్తిగా నిర్వీర్యం చేసావు. ఆర్థిక లోటు ఉన్నప్పటికీ కూడా తెలివైనటువంటి వాడు, అనుభవం ఉన్నటువంటి వాడు కాబట్టి చంద్రబాబు గారు, అదేవిధంగా ఆయనకు సహకరిస్తున్నటువంటి పవన్ కళ్యాణ్ గారు, మోదీ గారి సహకారంతో రాష్ట్రాన్ని ఒక గాడిలో పెట్టి ముందుకెళ్ళటం కోసం రెండు వేల నలభై ఏడు విజన్ పెట్టుకుని ఇవాళ పనిచేస్తున్న పరిస్థితి గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు గారు, అదేవిధంగా మా యువ నాయకుడు లోకేష్ బాబు గారు పనిచేస్తూ ఉన్నారు.
ఈ పరిస్థితుల్లో నువ్వు ఏం చెయ్యాలో ఏంటో తెలియక ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఒక్కసారి కూడా ఇంటిలో నుంచి తాడేపల్లి నుంచి బయటకు రాని వ్యక్తివి ఇవాళ నువ్వు బయటకు వచ్చి ఏదేదో మాట్లాడుతున్నావు. నిన్న ఎక్కడికో వెళ్ళావు, అక్కడ ఉన్న దళిత సంఘాలన్నీ కూడా గో బ్యాక్ అని చెప్పి నినాదాలు చేసి నిన్ను గౌరవం చేశారు. అసలు నువ్వు రాష్ట్రంలో తిరగటా కానీ రాష్ట్రంలో అడుగు పెడతా కానీ ఆంధ్ర రాష్ట్రంలో ప్రజలందరూ కూడా ఎవరు కూడా దీనికి సిద్ధపడుతున్న పరిస్థితి కూడా ఎక్కడ కూడా లేదు. మద్యపానంలో ఎలా ఇరుకుపోయావో నీకు తెలుసు. మద్యపానం నిషేధం చేస్తేనే రెండు వేల